రెండు ముప్పై అయినా ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు.
ఎవరు?
బాపురం గుళ్ళెం బాపురం.
విలియం పాప. ఎన్ని రోజులు మీ దగ్గర?
సంవత్సరం అయింది తెచ్చి.
జతనా?
ఇది ఒకటి తెచ్చినాము, ఇది మొదటిది ఇంటిది. ఇది
నేను కొడతా.
ఏం లేదన్న, ఏమేం లేదు. Nine six four zero nine double six two zero nine
మళ్ళీ ఒకసారి నిదానంగా చెప్పు.
nine six four zero nine double six two zero nine. అయ్యి కొత్తగా ఇంకా హే హే హరి ఐదు
వచ్చేదంటే మమ్మల్ని ఇదే చెప్పు, అదే చెప్పు, ఇచ్చేది చెప్పు, అదే చెప్పు.
జత అమ్మాలనుకున్నాము,
మామూలే దాని దానికి వస్తాడా? వ్యాపారం పోతుంది కదా.
ఎట్లే పోతా చూడు, ఎట్లే పోయా.
రెండు బావ ఇక్కడ ఇక్కడ రెండు దుక్కులు బావా.
తక్కువ కట్టలేదు, వాడలేదు నేను. ఇంతకు ముందు ఎడం తట్టు పోతుండే గ్యారెంటీ.
ఇదైతే ఎడ
గళిము బండి ఆడని కట్టి చూసుకో.
ಯಾವ ಯಾವ ఊరు?
గుళ్ళెం బాపురం, హే గుళ్ళెం తాన బాపురం అన్న.
ఊళ్ళనే.
హే అన్నా నేను ఇంకా రాను, మీ ఊర్లో పోయినాక డబ్బులు ఇసి ఓ నెల అయినాక ఒడిసేది ఉంటే ఉంది అది ఏం లేదు. ఏమన్నా చూసుకో నువ్వు, నెల పోయినాక డబ్బులు ఇప్పుడు ఏ భరోసా లేకుంటే కనుక వాటితో ఉండదు, ఇంకా షడస్తుంది, ఇంకా ఎడదాడది ఏడిస్తే
చేసుకుంటున్నారు గిరిపోయింది.
కాదు, అట్లా పోతుంది అంటే ఇప్పుడు అది.
నువ్వు రైతుకెళ్ళి గిరిపోయింది.
చై అరే బాబర్ మనం ఇప్పుడు కడ ఆ ఆ కడగాకి లేచేదా సన్న మొలకలు ఆరు నెలలు అయింది చూడు అంతే, సన్నగుండా.
ఏది వేసేదా?